కన్యారాశి వారి జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశం ఒక పెద్ద సమస్య తీరబోతోంది. ఊహించని మార్పులు నూరు శాతం జరగబోయేది ఇదే. అసలు కన్యారాశి వారి జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశంతో వీరి జీవితంలో ఎటువంటి సమస్య తీరబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు రాబోతున్నాయో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుందో పూర్తి వివరాలను తెలుసుకుందాం. ఉత్తర ఫాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారందరూ కూడా కన్యా రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యా రాశి అరవది. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు తేలికగా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనస్సు వీరికి ఉంటుంది. ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి కూడా లోనవుతూ ఉంటారు. ఈ కన్యా రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువ అని చెప్పవచ్చు. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తిని కలిగి ఉంటారు. తమ యొక్క ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక కన్య చేతిలో ధాన్యపు కంకై ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణము చేయుచున్నటువంటి చిహ్నము కన్యా రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో కీర్తించబడి ఉంది. కన్యా రాశి వారికి ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వ్యవహారాలు మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. రాజకీయ రంగంలో పురోగతి సాధించిన పిదప వీరిని బయటకు పంపించే ప్రయత్నాలు కూడా కొనసాగే అవకాశాలు ఉన్నాయండి. కన్యా రాశి వారికి ఈ సమయంలో వారి జీవితంలోకి ఒక వ్యక్తి ప్రవేశం అయితే జరగబోతూ ఉంది. ఆ వ్యక్తి కారణంగా మీరు ఎప్పటి నుండో ఎన్నెన్నో కష్టాలు పడుతున్నటువంటి ఒక పెద్ద సమస్య అయితే ఈ సమయంలో తీరబోతోంది అని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కారణంగా మీరు చాలా ఆనందంగా ఉండేటటువంటి అవకాశాలు అయితే ఈ సమయంలో మీ జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. కన్యా రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, అసలు రెండు వేల ఇరవై నాలుగు కన్యా రాశి వారికి ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతోంది అనే విషయాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యా రాశి వారికి అయితే ఈ సమయంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అసలు తిరుగనేదే ఉండదట.
ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో గురుడి ప్రభావంతో ఈ రాశి నుండి ఎనిమిదవ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీరు చాలా ఆరోగ్య ప్రయోజనాలు పొందబోతూ ఉన్నారు. ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో ఇటీవల కుటుంబంలో ఏర్పడిన విభేదాలు కూడా అన్నీ కూడా సద్దుమణుగుతాయి. మీరు మానసికంగా కూడా చాలా దృఢంగా ఉంటారు. మీ పెండింగ్ సమస్యలన్నింటికీ కూడా ఈ సమయంలో మంచి పరిష్కారం కూడా స్త్రీ కారణంగా లభించబోతోంది. మీ యొక్క రాశి నుండి శనిదేవుడు ఆరవ స్థానం నుండి రవాణా చేయనున్నాడు. ఈ సమయంలో కన్యా రాశి జాతకులకు సానుకూల ఫలితాలు రానున్నాయి. ఉద్యోగులకు మెరుగైన ఫలితాలు వస్తాయి. ఏడాది పొడవునా శత్రువులు మిమ్మల్ని అయితే ఏమీ చేయలేరు. మీ బ్యాంక్లో ఉన్నటువంటి రుణాలన్నీ కూడా ఈ సమయంలో తీరుస్తారు. గ్రహాలకు రాజుగా పరిగణించే సూర్యుడు ఏప్రిల్ పద్నాలుగు తర్వాత గురుడితో కలిసి కలయిక చేయనున్నాడు. ఈ రాశి నుండి ఎనిమిదవ స్థానంలో కలయిక జరగనుంది. ఈ సమయంలో విపరీత రాజయోగం వీరికి ఏర్పడబోతోంది. కన్యా రాశి వారికి విశేషమైనటువంటి ప్రయోజనాలు కూడా కలగబోతూ ఉన్నాయి. విదేశాలలో పనిచేసే వారికి ప్రమోషన్ లభించే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగాలలో పనిచేసే వారు పదోన్నతులు కూడా పొందుతారు. గ్రహాలకు అధిపతి అయినటువంటి అంగారకుడు అనగా కుజుడు మార్చి పదిహేనవ తేదీన శత్రువుగా పరిగణించే శని కుంభరాశిలో ప్రవేశించి ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ వరకు కూడా అక్కడే సంచారం చేయనున్నాడు. ఈ రాశి నుండి ఆరవ స్థానంలో శని కుజుడు కలయిక అనేది జరుగుతుంది. ఈ సమయంలో కన్యా రాశి వారు కొంత జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మీ యొక్క శత్రువులు మీకు వ్యతిరేకంగా కొన్ని రహస్య ప్రణాళికలు రూపొందిస్తారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే కుట్రలు కూడా చేయవచ్చు. మీ అప్పులు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. శని కుజుడి సంచారం వేళ మీరు ఎటువంటి వారి దగ్గర కూడా అప్పులు అనేవి తీసుకోకూడదు. ఎవరికి కూడా డబ్బు అప్పుగా ఇవ్వడం అనేది చేయకూడదు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. కన్యారాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలెను అనేటటువంటి కోరిక వంటి స్వభావములు ఉంటాయి. కన్యారాశి వారు చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. పరిస్థితులు అనుకూలిస్తే కన్యారాశి వారు జీవితంలో బాగా రాణించి పది మందికి ఉపయోగపడే అవకాశాలు అయితే ఉన్నాయండి. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరికి కలిగి ఉంటారు. ఈ రాశి వారు పెద్ద పెద్ద కార్యక్రమాలను కూడా స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము కూడా వస్తాయి. అయితే కన్యా రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం ఉండదండి. ఈ రాశివారు చేసిన తప్పులను కప్పిపుచ్చేందుకు ప్రయత్నించి చిక్కులు పడతారు. వీరు ఎవరినైతే అభిమానించే వారి యొక్క తప్పులు కూడా క్షమిస్తారు. వారే వీరికి ద్రోహము చేదురు. చెయ్యి చాపిన చోటల్లా వీరికి రుణము దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు కూడా పడతారు. ఈ రాశివారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. కన్యా రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని వదలకుండా సద్వినియోగం చేసుకునే గుణం అయితే ఉంటుందండి. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకునే అన్ని రంగాల్లో కూడా వీరు రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్య విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధన శాఖలలో, కోశాగారంలో ఇటువంటి శాఖల్లో అందరూ కూడా వీరు సాధారణంగానే రాణిస్తారు. ఈ కన్యా రాశి వారికి చిన్నతనంలో వివాహమైనటువంటి వారికి ఆపేక్ష అనేది అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను వదిలి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశం కూడా కలదు. కన్యా రాశి వారికి తమ జీవిత పర్యంతము కూడా స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ రాశి వారి యొక్క అదృష్ట రంగు ఆకుపచ్చ, తెలుపు, పసుపు మరియు ఊదా రంగులు. ముఖ్యంగా తెలుపు రంగు, ఆకుపచ్చ రంగు దుస్తులు ధరిస్తే అనుకున్న కార్యాలు నెరవేరుతాయి. కన్యా రాశి వారికి అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, ఐదు మరియు ఆరు. ఈ రాశి వారిపైన బుధగ్రహ ప్రభావం ఉంటుంది కనుక బుధవారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. దానితో పాటుగా శుక్రవారం కూడా అదృష్ట రోజే. అయితే మంగళవారం మాత్రం అశుభ దినం. ఎల్లప్పుడూ మీతో ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని తీసుకెళ్ళండి. మీరు మీ జేబులో లేదా పర్సులో ఆకుపచ్చ రంగు రుమాలు పెట్టుకోవచ్చు. ఇది మీకు అదృష్ట బలాన్ని కూడా పెంచుతుంది. మీరు బుధవారం రోజులు ఉపవాసం పాటించడానికి ప్రయత్నించండి. మీరు అల్పాహారం మరియు భోజనం కోసం ఆహార ధాన్యాలతో తయారు చేసినవి మాత్రం తినకూడదు. కాకపోతే మీరు ఉపవాసంలో ఉన్నప్పుడు పండ్లు తినవచ్చు. పండ్ల రసాలు, పానీయాలు, స్మూతీస్, కాఫీ మొదలైనవి త్రాగవచ్చు. సాయంత్రం వరకు ఉపవాసం పాటించి రాత్రిపూట మీకు నచ్చిన పలహారం దేనినైనా సరే తీసుకోవచ్చు. శనీశ్వరుని మీరు క్రమం తప్పకుండా ఆరాధించండి. శనీశ్వరునికి సంబంధించిన పరిహారాలను చేయండి. ఇలా చేయడం వలన మీరు చాలా సమస్యలు మరియు ఇబ్బందుల నుండి విముక్తి పొందుతారు. కొత్త బట్టలు ధరించే ముందుగా వాటిపైన కొన్ని చుక్కల గంగాజలం చల్లి తర్వాత వాటిని ధరించండి. పూజా వస్తువులను విక్రయించే దుకాణాలలో గంగాజలం కూడా మీకు లభిస్తుంది. చూసారు కదా, కన్యారాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.